నా పేరు Jyoti. నేను Jyoti mushrooms Nunna Vijayawada rural area యాక్చువల్గా ఫామ్ ఉన్నది. మేము ఉండడం విజయవాడ, బట్ ఫామ్ వచ్చేసి ఎక్కువ ప్లేస్ కావాలి, అలాగే ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో రూరల్ ఏరియాలో చేయడం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూసింది వచ్చి ఒక 80 సెంట్స్లో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ ఫామ్ ఇంకొకటి వచ్చేసి ఎక్స్టెన్షన్ ఫామ్ 1.5 ఏకర్లో ఒక 200 ఫీట్ పొడవు ఒక షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకొని అందులో కూడా ఇప్పుడు ఎక్స్టెండెడ్గా వర్క్ జరుగుతుందండి. అంటే మష్రూమ్ యాక్చువల్గా అంత లైఫ్ ఉన్న బిజినెస్ అనమాట. అంటే మానేసిన వాళ్ళు ఉన్నారు, కష్టం ఇది వేస్ట్ అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, అలాగే బెస్ట్ అని చెప్పిన మేము కూడా ఉన్నాం. కాబట్టి వాళ్ళది ఎలా టైము మాది కూడా అలాగే టైము, వాళ్ళ ఎలా డబ్బులు మావి కూడా అలాగే డబ్బులు. బట్ ఉండొచ్చండి, చెయ్యొచ్చు. అంటే ఒక యూనిక్ ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకుంటే mushroom is the best subject. అంటే ఇప్పుడు మనం బయట ఒక 1000 మందిని కలిసాము, అందులో ఎవరు పుట్టగొడుగులు పండించే వాళ్ళు ఉండరండి ఆల్మోస్ట్. సో చాలా మందిలో మనం ఒకళ్ళం అంటే we are the best and we are unique అనేది నా ఉద్దేశం. నేను అలా సర్చ్ చేసినప్పుడు దొరికిన ప్రోడక్ట్ నాకు అది. గత 8 years అండి. ఇప్పుడు 8th year running నేను ఇదే ఫీల్డ్లో. దేవుడు భూమి మీద ఉంచితే ఇంకొక 18 years అయినా కూడా నేను దాంట్లోనే ఉంటానన్నమాట. అంత బెస్ట్ సోర్స్ ఉన్న ప్రోడక్ట్ అండి అది. అలాంటి బిజినెస్ అనమాట, బిజినెస్ ప్రకారంగా కూడా. కాకపోతే ఎక్కువ మంది యూట్యూబ్స్లో, ఫేస్బుక్స్లో చెప్తున్న స్టేట్మెంట్ నేను చూస్తున్నది ఏంటంటే, పార్ట్ టైం ఒక గంట టైం ఉన్నా చేసుకోండి, ఏ ఉద్యోగాలు చేస్తున్నా పర్వాలేదు, ఏ వ్యాపారాలు చేస్తున్నా పర్వాలా, ఒక గంట టైం ఉంటే నెలకు 1 లక్ష సంపాదించుకోవచ్చు పుట్టగొడుగులు అని చాలామంది స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు. బట్ అది మాత్రం తప్పుడు ఇన్ఫర్మేషన్ అండి. ఫుల్ టైం ఇదే లైఫ్ అనుకుని చేసే వాళ్ళం మాత్రమే దీంట్లో సక్సెస్ఫుల్గా ఉండిపోయాం. నిజానికి మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తే నైట్ 9 అయినా కూడా మనకు దాంట్లో ఇంకా వర్క్ ఉంటుందండి, ఇంకా అంత హోప్ ఉంటుంది చేయడానికి కూడా. సో అలాంటి పని అనమాట. యాక్చువల్గా మనకి వరల్డ్ వైడ్గా ఒక 4000 టైప్స్ మష్రూమ్స్ పండుతాయండి. ఓకే, దాంట్లో మనం వచ్చేసి ఒక 180 టైప్స్ మాత్రం తినడానికి పనికి వస్తాయి. అంటే ఎడిబుల్, నాన్ ఎడిబుల్ అని డివైడ్ చేస్తే ఈ 4000 టైప్స్లో 180 టైప్స్ మాత్రమే ఎడిబుల్ కంటెంట్ తోటి పుడతాయి అనమాట. అంటే జనరల్గా మనకు చాలా ఛానల్స్లో చెట్ల మీద వేరే వేరే ఫారెస్ట్లు అట్లా చూపిస్తూ ఉంటారు కదా, అవన్నీ వరల్డ్లో చాలా టైప్స్ పండుతాయి అనమాట. అంటే సైనైడ్ కంటే కూడా స్పీడ్గా ఇప్పుడు సార్ చెప్పినట్టు చాలా పాయిజనస్గా ఉండే మష్రూమ్స్ చాలా ఉన్నాయి మన ప్రపంచంలో పండేవి. సో 180 టైప్స్ మాత్రమే మనకి ఎడిబుల్ మష్రూము. దాంట్లో ఒక 5 to 6 types మన సౌత్ ఏరియాస్లో పండిస్తూ ఉన్నాం.
South means high temperature area అని అర్థం అండి. నార్త్ అంటే టెంపరేచర్ లో ఉండే ఏరియా. సో హై టెంపరేచర్ ఏరియాస్లో ఒక 5-6 రకాల పుట్టగొడుగులు పండుతాయి. జనరల్గా పుట్టగొడుగు అంటే ఏంటంటే న్యాచురల్గా భూమిలో నుంచే వచ్చేదండి. పుట్టల మీద పుట్టేదే పుట్టగొడుగు పూర్వం అంతా కూడా. బట్ అదే దాని నుంచి కల్చర్ తీసుకొని మదర్ డెవలప్ చేసి ఈ పుట్టగొడుగుల్ని ఒక 20 నుంచి 25 సంవత్సరాల ముందు నుంచి ఈ మష్రూమ్ మార్కెట్లో 365 రోజులు దొరికేలాగా సైంటిస్టులు సబ్జెక్ట్ని డెవలప్ చేశారు. అంతకుముందు అంతా మన వాళ్ళకి పుట్టల మీద దొరికేవి. దట్టు ఒక శ్రావణ మాసంలో అంటే వర్షాలు బాగా పడే సీజన్ నెల రోజులు మాత్రమే మష్రూమ్ దొరికేది. బట్ దాంట్లో ఉండే ప్రోటీన్ వాల్యూస్, కాల్షియం అంటే ఇప్పుడు మనం మెజర్డ్గా తింటున్నాం. అంటే దీంట్లో ప్రోటీన్ ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, ఇదంతా చూస్తున్నాం. పూర్వం అందరికీ అదంతా అంత క్యాలిక్యులేషన్ లేదండి. అయినా కూడా పుట్టగొడుగు తింటే ఒంటికి సంవత్సరం అంతా ఆ వాల్యూస్ ఇస్తుందనే ఉద్దేశంతో పూర్వం అందరూ టేస్ట్ కోసం కొంతమంది, హెల్త్ కోసం కొంతమంది తినేవాళ్ళు. ఉండంగా ఉండంగా ఏంటంటే దానిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సొసైటీ అంతా దాన్ని తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ పుట్టగొడుగులు డెవలప్ అయినాయి. ఇంకా చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే నార్త్ కంట్రీస్లో ఎవ్రీడే ఫుడ్లో minimum 1 spoon of mushroom curry అవ్వచ్చు, సూప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఫుడ్లో ఒక భాగంగా తీసుకుంటారండి. ఓన్లీ the reason పుట్టగొడుగు తినడం వల్ల టెంపరేచర్ బ్యాలెన్స్ అవుతుందండి. అంటే మన ఒంట్లో టెంపరేచర్ బ్యాలెన్స్డ్గా ఉంటే చాలు, ఒళ్ళు మనకు ఆరోగ్యంగా ఉన్నట్టండి. ఒకటే గుర్తు, మనకి ఏదైనా లోపల తీవ్రమైన రోగం వచ్చినా, చిన్నదే వచ్చినా కూడా ఫస్ట్ ఫీవరే వస్తుంది. అంటే టెంపరేచర్ ఇంబ్యాలెన్స్ అయిపోద్ది అనమాట. సో ఆ టెంపరేచర్ని పట్టుకొని ఉండేదే అండ్ దానికి కావాల్సిన మెడిసిన్ కాకుండా ఫుడ్లోకి వెళ్ళాలంటే మన జీవితం అంటే మన లైఫ్ స్టైల్, జీవన శైలిలో పుట్టగొడుగు తినడం అనేది ఒక భాగంగా మనం చేసేసుకోవాలండి. అంటే నార్త్ కంట్రీస్ అన్నీ ఎవ్రీడే తింటాయి. కొన్ని కంట్రీస్లో at least weekly 3 times 4 times అట్లా తింటారండి. అంటే అది మాత్రమే first food. Plus as per WHO statement the super ఫుడ్గా ఈ మష్రూమ్ని చెప్తున్నారండి. ఇంకోటి, ఇంత తెలియకపోయినా కూడా కోవిడ్ తర్వాత, అంటే కోవిడ్ టైంలో క్వారంటైన్ హౌసెస్లో ఏది పెట్టినా పెట్టకపోయినా పుట్టగొడుగు డైలీ పెట్టారండి. అంటే పుట్టగొడుగుకి అన్ని హెల్త్ వాల్యూస్ ఉన్నాయి సార్. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంట్రడక్షన్లోనే మీరు రేపు పొద్దున్న బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు ప్రోడక్ట్ గురించి ఫస్ట్ మనకు తెలిసి ఉండాలి. అది ఎంత దమ్మున్న ప్రోడక్ట్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తినగలిగే ప్రోడక్ట్ కాబట్టి మనం ఏ ప్లేస్లో అయినా సేల్ చేసుకోగలం అనేది. ఇంకొకటి ఏంటంటే ఆ విషయాలన్నీ తెలుస్తా మొదలైన తర్వాత అవేర్నెస్ ఆఫ్టర్ కోవిడ్, అంతకు ముందు కూడా ఇవన్నీ ఉన్నాయి. బట్ అందరూ ఏంటంటే మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం నోటికి నచ్చిందే తింటారండి, ఒంటికి నచ్చేది తినరు జనరల్గా. సో అలా చూసుకుంటే చాలామంది టేస్ట్ వండుకోవడం రాక చాలామంది తినట్లేదు. కోవిడ్ తర్వాత గవర్నమెంట్స్ తీసుకొచ్చిన అవేర్నెస్కి పుట్టగొడుగు మీద ఖచ్చితంగా ఇది తినాలి అనే ఉద్దేశంతో చాలామంది వీక్లీ ట్వైస్ అంటే రైస్లో తినలేకపోయినా చపాతీలో అట్లా తినడం మొదలుపెట్టారు. సేమ్ టైం ఇంకొక సూపర్ హెల్త్ బెనిఫిట్ ఏంటంటే మనకి నేచర్లో ఒక సూర్యుడి నుంచి మాత్రమే డి విటమిన్ వస్తుందండి, ప్యూర్ డి విటమిన్. మనం కోవిడ్లో కూడా వీక్లీ D3 ఒక ట్యాబ్లెట్ వారానికి ఒకటి చాలామంది వేసుకున్నారు. కోవిడ్ రాని వాళ్ళు వేసుకున్నారు, వచ్చిన వాళ్ళు కూడా వేసుకున్నారు. అంటే డి విటమిన్ బాగుండడం వల్ల అది సఫిషియెంట్గా బాడీలో ఉంటే మనకి ఏమి ఇన్ఫెక్షన్స్ అవి త్వరగా రావు. సో సన్ నుంచి ఏదైతే ప్యూర్ డి విటమిన్ అంటే మార్నింగ్ 6 o'clockకి చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని ఎండకు కూర్చోమని చెప్తారండి. చంటి పిల్లల్ని ఎండలో పెట్టి కూర్చుంటారు, ఎందుకంటే ప్యూర్ డి విటమిన్ ఉంది. అదే ప్యూర్ డి విటమిన్ సన్ తర్వాత ఓన్లీ ఈ మిల్కీ వెరైటీ పుట్టగొడుగు నుంచి మాత్రమే ఎక్కువ వస్తుందండి. పుట్టగొడుగు నుంచి వస్తుంది, బట్ మనం ఏదైతే పండిస్తున్నామో ఆ వెరైటీ నుంచి ప్యూర్గా మీకు 100% అంటే అచ్చంగా ఏసీల్లో ఉంటామండి, అచ్చంగా నీడకే ఉంటాం, అసలు ఎండే తగలట్లేదు, సో మాకు ఏదో ఒక ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండేవాళ్ళు. దాన్ని డెవలప్ చేసుకోవాలి అని అంటే ఫుడ్లో మీరు పుట్టగొడుగు భాగంగా చేసుకోగలిగితే ఖచ్చితంగా అది డెవలప్ అవుతుందండి. ఇవన్నీ మనం పండించే ఈ మష్రూమ్కి సంబంధించి హెల్త్ వాల్యూస్ మీరు మార్కెట్ చేసుకోవడానికి కావాల్సిన పాయింట్స్ అండి, వ్యాలిడ్ పాయింట్స్. ఈ పుట్టగొడుగులతో పాటుగా నేను చెప్పాను కదా 5-6 రకాలు పండిస్తారని, అది ఒకటి బటన్ మష్రూమ్ అండి, ఇది ఒకటి మిల్కీ, అలాగే ఆయిస్టర్, ఎల్మాయిస్టరు, ప్యాడిస్ట్రా, షిటాకి అని ఇలా ఒక 5-6 రకాలు పండిస్తాం. బటన్ మష్రూమ్ వచ్చేసి హై బడ్జెటెడ్ ప్లాంట్ అండి. ఇనీషియల్గా 1.5 కోటి నుంచి 2 కోట్లు ఖర్చు పెడితేనే ఆ ప్లాంట్ ముందు రెడీ అవుతుంది. సో అందరూ హై బడ్జెట్తో పుట్టగొడుగు స్టార్ట్ చేయాలంటే అది డిఫరెంట్ సబ్జెక్ట్ కాబట్టి అందరూ డేర్ చేయగా మన ఏపీలో ఒక 2 చోట్ల 3 చోట్ల ఆ ప్లాంట్స్ ఉన్నాయి. బట్ హ్యూజ్ ప్రొడక్షన్ ఉంటుంది మనకి. ఏపీ తెలంగాణ అంతా ఎక్కడ చూసినా బటన్ దొరుకుతుందండి. నెక్స్ట్ ప్లేస్లో వచ్చేసి మిల్కీ వెరైటీ మనం పండించేది. ఇది వచ్చేసి మీరు ఇనీషియల్గా ఒక 10,000 రూపాయలతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఏ గ్రోయర్ అయినా కూడా పుట్టగొడుగు ఫీల్డ్లోకి రావాలి, పుట్టగొడుగు మనం పండించాలి అనుకుంటే the best source ఈ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈ వెరైటీనండి. నెక్స్ట్ ఆయిస్టర్, ఎల్మాయిస్టర్ ఇవన్నీ ఏంటంటే సీజనల్గా పండుతాయి. ఓ 2 వెరైటీస్ వింటర్ మాత్రమే పండుతాయండి, మిగిలిన వెరైటీస్ సమ్మర్ వేడికి మాత్రమే పండుతాయి. మనం బిజినెస్ ఫుల్ టైమ్గా తీసుకొని కష్టపడాలి, ఫుల్ టైం మనకు ఆదాయం ఉండాలి అంటే 4 నెలలు 3 నెలలు పండే వెరైటీతో మనం ఫుల్ టైం ఉండలేము. అంటే 4 నెలలు పనిచేసి 4 నెలలు వేరే చేయాలంటే కాదు. కాబట్టి ఫుల్ టైం 365 డేస్ మనకి పని ఉండాలి, మనం చేసే పనికి మనకి డబ్బులు రావాలి. సేమ్ టైం 365 రోజులు పండే వెరైటీ అయి ఉండాలి. అలాగే దానికి చాలా బెనిఫిట్స్ ఉండాలి. మనకున్న ఎకనామికల్ స్టాండర్డ్స్లో మీన్స్ లక్ష పెట్టేవాళ్ళు లక్ష, 10 లక్షలు పెట్టేవాళ్ళు 10 లక్షలు, 10,000 పెట్టేవాళ్ళు 10,000తో కూడా స్టార్ట్ చేసుకోగలిగే ఒకే ఒక్క పుట్టగొడుగు వెరైటీ ఈ మిల్కీ వెరైటీ అండి. సో ఇది దీనికి సంబంధించిన ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఈ రకంగా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఎంత ప్లేస్లో అయినా చేసుకోవచ్చు అండి. అంటే మీ ఇంట్లో ఒక రూమ్ ఉంది, ఉన్న అల్మార్ అండ్ డార్క్ రూమ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ రూమ్లో ఉన్న స్పేస్ అంతా కూడా లైట్ వాడుకుని క్రాప్ రూమ్గా డిజైన్ చేసుకోవచ్చు అండి. సో ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు నేను చెప్పినట్టు 2 ఎకరాల్లో, 3 ఎకరాల్లో, 10 ఎకరాల్లో కూడా అదే 1,00,000 రూపాయలతో స్టార్ట్ చేసి ఒక 10 కోట్ల రూపాయల వరకు కూడా ఈ బిజినెస్ని చేసుకోవచ్చండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నా బిజినెస్ టర్న్ ఓవర్ వచ్చేసి నేను చేస్తున్న ఓన్లీ మష్రూమ్స్ 80 lakhs rupees మేము టర్న్ ఓవర్ చేసామండి లాస్ట్ ఇయర్. సో ఇయర్ కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేయాలని చెప్పి టార్గెట్గా పనిచేస్తున్నాం అనమాట. సో అట్లా వెళ్ళొచ్చు. అంటే ఎంత గ్రోత్ మనం దేంట్లో దేంట్లో వెతుక్కోవాలనుకుంటామో అది మష్రూమ్స్లో కూడా స్కోప్ ఉంది. అది చాలామందికి తెలియకే దీని వైపుకు రావడానికి ఒకటే అది పండదు, అది రాదు, ఇది చిన్న చిన్న మాటలండి. కానీ దాని వెనకాల ఉన్న సబ్జెక్టు అంత గొప్ప సబ్జెక్ట్ అనమాట. సో ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. బట్ దానికి ఒకటి ఏంటంటే ఫిజికల్గా వర్క్లో హార్డ్నెస్ ఎక్కువ ఉంటుందండి. అంటే పుట్టగొడుగుల విషయానికి వస్తే పండించుకోవడం ఈజీనే, అమ్ముకోవడం ఈజీనే, పండించుకోవడమే కష్టం ఉంటుంది. అంటే వీడియోలో చూసినప్పుడు బ్యాగ్లో గడ్డేయడం, విత్తనాలు వేయడం చాలా ఈజీగా ఉంటుంది. అదే ఒకసారి గడ్డి విత్తనాలు వేసి చూస్తే ఒక్క లేయర్ కూడా స్ట్రైట్గా రాదండి ఫస్ట్ టైం చేసేటప్పుడు. సో అట్లా ప్రాక్టీస్లో పర్ఫెక్ట్ అవుతాము, బట్ చేయడానికి కొంచెం కష్టం. అంటే ఫస్ట్ వరిగడ్డి తీసుకుంటే కట్ చేసేటప్పుడు డస్ట్ వస్తూ ఉంటుంది, ఆ డస్ట్ దగ్గర చాలామంది ఆగిపోతారండి. నెక్స్ట్ ప్యాకింగ్ చేసేటప్పుడు పొద్దున మనం 9 నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు అదే స్టూల్ మీద కూర్చొని ఉండాల్సి వస్తుంది. చాలామంది ఇంపేషెన్సీ పీపుల్ కూర్చోలేరు. సో దానికి చాలా సహనం కావాలండి. అట్లాగే ఖర్చు పెట్టే దగ్గర కూడా ఇనీషియల్గా ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు మనం పెట్టుబడి పెడుతూనే ఉండాలి. బ్యాచ్ బై బ్యాచ్ డెవలప్ అయితేనే పుట్టగొడుగు క్వాంటిటీ పెరుగుతూ ఉంటుంది. సో ఇవి బ్రీఫ్గా మనకున్న టైంలో నేను చెప్పగలిగే మార్కెటింగ్, అలాగే ఇన్వెస్ట్మెంట్, ప్లేస్ డీటెయిల్స్ అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.